AM news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని పెద్ద కందుకూరు ఆల్ఫా కాలేజీ సమీపంలోని జాతీయ రహదారి వద్ద మంగళవారం ఒక గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. పెద్ద కందుకూరు గ్రామ వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు Allagadda rural C I Muralidhar Reddy, S I Hariprasad సంఘటనా స్థలాన్ని సందర్శించారు. నంద్యాల నుండి క్లూస్ టీం, ఫోరెన్సిక్ నిపుణుల బృందం కూడా సంఘటనా స్థలానికి చేరుకొని ఎముకలను సేకరించి ల్యాబ్కు తరలించారు. దాదాపు పదహైదు నుండి ఇరవై రోజుల కిందట చనిపోవడంతో మృతదేహం బాగా కుళ్ళిపోయి ఉందని, కొందరు వ్యక్తులు గడ్డికి నిప్పు పెట్టడంతో మృతదేహం ఆచూకీ లభ్యమైందని సీఐ మురళీధర్ రెడ్డి తెలిపారు. క్రైమ్ స్పాట్ క్లూస్ టీం మృతదేహం శకలాలను సేకరించి ల్యాబ్కు తరలించారని, తాము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా ఆళ్లగడ్డ రూరల్ సీఐ మురళీధర్ రెడ్డి తెలిపారు.
పంటతో పాటు ఉన్నది जो చాయ్
అది ఇచ్చే ఇప్పుడు స్కలిం పొజిషన్ తీయకూడదు.
ఎందుకు గుర్తుకొస్తుంది?
అట్ట కాదు, స్కలిం పొజిషన్కు అప్పుడే తీసుకొస్తే తీస్తారు. ఖాళీ పొజిషన్ సుమారు వంద మీటర్లు ఇటు సుమారు వంద మీటర్లు ఖాళీ పోవడం వలన గడ్డితో పాటుగా
గడ్డి ఈరోజు అంటుకున్నట్టుంది నిన్న.
ఇదే వాళ్ళే చేసింది, అందరికీ తెలుస్తుంది.
ఇది అందరికీ తెలిసింది. అడ్మిట్ అయ్యి నిజమే కాదు. వాళ్ళు చేసింది వాళ్ళే. వాళ్ళు ఏమంటే ఇప్పుడు ఈ శవం ఉందని భయపడి రాయాలి నా గురించి. ఫోటోలు తీయ. ఇది ఏం తీశారు?
అదే చెప్తున్నా సార్.
బూడి తీశారు అంతే కదా.
కింద పబ్లిక్లో
కాదు, మా దాంట్లో కాదు.
నియర్ బై
మళ్ళీ అందరూ మా గురించి మాట్లాడుకుంటారు.
ఫైర్ యాక్సిడెంట్
వినోద్.
మీరు.
పెద్ద కందుకూరు విఆర్ఓ గారు పోలీస్ స్టేషన్కు ఒక ఫిర్యాదు ఇచ్చారు. హైవే పక్కన పెద్ద కందుకూరు నుంచి చాగలమర్రి వైపు వెళ్ళే హైవే పక్కన ఈరోజు కాలిన గడ్డి మధ్యలో ఒక ఒక శవం యొక్క కళేబరం పడి కాలిపోయి ఉన్న శవం అస్థిపంజరము పడి ఉన్నదని, దానికి అది సుమారుగా ఎప్పుడో ఒక పది ఇరవై రోజుల నుంచి కుళ్ళిపోయి ఉండ ఉండ ఉండి ఉండి ఈ దినము ఆ రోడ్డు పక్కన ఉన్న ఎవరో ఆ గడ్డిని అంటించి పెడితే ఆ గడ్డి కాలి అది బయటికి, ఆ పుర్రెలు ఎముకలు బయటకు వచ్చాయి. సో ఆ కంప్లైంట్ మేరకు ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాము. స్పాట్ పిఎం కింద ఫోరెన్సిక్ నిపుణులను పిలిపించి అక్కడ స్పాట్లో డాక్టర్ గారి చేత అది పరిశీలించి తర్వాత నివేదిక, పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత దర్యాప్తును ముందుకు సాగిస్తాం.
సార్, ఇది ఆ, శవం అంటే మనిషి చనిపోయి ఎన్ని రోజులు అయింది సార్?
సుమారు పదహైదు నుంచి ఇరవై రోజులు మధ్యలో చనిపోయి ఉండొచ్చని అనుకుంటున్నాము. అది కుళ్ళిపోయిన శవము. ఆ కుళ్ళిపోయిన శవాన్ని ఆ గడ్డి మధ్యలో ఉన్నందుకు ఎవరికి కనపడలేకుండా ఉన్నింది. అది రోడ్డు పక్కన వాళ్ళు కానీ ఆ పొలం పక్కన వాళ్ళు కానీ దాన్ని ఆ గడ్డిని కాల్చాలనేది ఎండాకాలం కాబట్టి కాల్చారు. ఆ కాల్చిన తర్వాత ఈ పుర్రెలు ఇవన్నీ ఎముకలు కనపడినాయి.